మహబూబ్ నగర్ జిల్లా శ్రీరంగపురంలో ధాన్యం కొనుగోలు చేయడం లేదని రైతులు రోడ్డెక్కారు. ధాన్యం తీసుకువచ్చే నెల రోజులు గడుస్తున్నా కొనుగోలు చేయడం లేదని, తూకం వేసిన ధాన్యాన్ని తరలించేందుకు సరిపడా లారీలు లేవని ఆందోళన చేపట్టారు. ధాన్యాన్ని మిల్లుకు తరలిస్తే తాలు ఉందని క్వింటాలకు కిలో నుంచి 3 కిలోల వరకు తరుగు తీస్తున్నారని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తూకం వేసిన ధాన్యం తరలించకపోవడంతో వర్షానికి ధాన్యం తడిస్తే నష్టపోతామని రైతులు వాపోతున్నారు. ఎలాంటి షరతులు లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రైతులకు నచ్చజెప్పి ఆందోళనను విరమింపజేశారు. రైతుల సమస్యలను పట్టించుకోకపోతే మరోమారు ఆందోళనలు చేపడతామని అన్నదాతలు హెచ్చరించారు.
కొనుగోలు చేయాలి, రైతుల వరి ధాన్యం కొనుగోలు చేయాలి, వరి ధాన్యం కొనుగోలు చేయాలి, రైతుల వరి ధాన్యం కొనుగోలు చేయాలి, ఎలాంటి షరతులు లేకుండా వరి ధాన్యం కొనుగోలు చేయాలి, షరతులు లేకుండా వరి ధాన్యం కొనుగోలు చేయాలి, వరి ధాన్యం కొనుగోలు చేయాలి, అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి, షరతులు లేకుండా వరి ధాన్యం కొనుగోలు చేయాలి, రైతుల వరి ధాన్యం కొనుగోలు.
రైతుల ప్రభుత్వం వెంటనే, రైతు వ్యతిరేక ప్రభుత్వం వెంటనే, పోలీసులు, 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 పోలీస్ జై తెలంగాణ, వద్దురా నాయన, వద్దురా నాయన.